హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. శరీరంలో వేడిని చాలా త్వరగా తగ్గించి తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలు కలిగి ఉండే బార్లీ గింజలతో హెల్దీగా డ్రింక్ను ఎలా చేయాలో చూసేద్దాము. గిన్నెలోకి ఒక కప్పు బార్లీ గింజలు వేసుకుని నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకోండి. వీటిని జాలిగరిటెలో వేసుకుని నీళ్ళన్నీ వంచేసుకుని తీసుకోవాలి. నీళ్ళేమీ లేకుండా తీసుకుని ఒక క్లాత్ పైన వేసేసుకుని ఒక గంట పాటు అలాగే గాలి కారనివ్వండి. ఇవి ఏమాత్రం తడి లేకుండా ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఈ బార్లీ గింజలు వేసి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా బార్లీ వేయించి పొడి చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాల్లో జావ రెడీ చేసుకోవచ్చు. వీటిని ఇలా గింజలుగానే ఉడికించుకున్నామంటే ఎక్కువ టైం పడుతుంది ఉడకటానికి. మామూలుగా జావ కాచిన తర్వాత ఈ గింజలను తీసి పడేస్తుంటాం కదండి. పొడి చేసి జావ చేసుకుంటే వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మనకి ఎక్కువ రంగు వచ్చే వరకు వేయించుకోవాల్సిన పని లేదు. దీనిలోని పచ్చిదనం లేకుండా తక్కువ మంట పైన వేయించుకుంటే వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చిందంటే బార్లీ వేగినట్టే. 5 నిమిషాలు వేగిస్తే చాలు. ఇలా వేగిన వెంటనే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్లా చేసి తీసుకోవాలి. ఇలా పౌడర్లా చేసేసుకుని దీన్ని ఎయిర్ టైట్ జార్లో వేసుకుని నెల రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. బార్లీలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ తెలియక మనం పెద్దగా వాడం, కానీ ఇవి ఆరోగ్యానికి చాలా బాగా మేలు చేస్తాయి. జ్వరం పడిన తర్వాత లేదా నీరసంగా ఉన్నప్పుడు త్వరగా కోలుకోవటానికి బార్లీ జావా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా బార్లీతో చేసిన రెసిపీసు మన ఛానల్లో ఇంకా ఉన్నాయి. వాటి లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలుంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా గాజు సీసాలో వేసేసుకుని స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులు పైగానే నిలువ ఉంటుంది. వేసుకునేటప్పుడు సీసా తడి లేకుండా చూసి వేసుకోండి. మనకు జావ చేసుకోవాలి అంటే ఒక కప్పు బార్లీ గింజల పౌడర్కు 5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. గిన్నెలోకి ఒక కప్పు పౌడర్ వేసేసుకుని ఒక కప్పు నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకోండి. స్టవ్ పైన గిన్నెని పెట్టేసుకుని 4 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఆల్రెడీ పిండి కలుపుకునేటప్పుడు ఒక కప్పు పోసుకున్నాం కదా. ఈ నీళ్లను కాగనివ్వాలి. నీళ్లు కాగటం స్టార్ట్ అవ్వగానే కలిపి పెట్టుకున్న ఈ జావ మిశ్రమాన్ని వేసి ఉడికించుకోవాలి. నీళ్లు మరీ ఇన్నే పోసుకోవాలని ఏమీ ఉండదు. కొంచెం పలచగా కావాలి అనుకుంటే మరికొన్ని నీళ్లు పోసుకోవచ్చు. ఇలా ఉడికించేసుకుని దీనిలోకి మన రుచికి తగ్గినట్టు ఉప్పు కానీ పంచదార కానీ వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. తీపి ఇష్టపడే వాళ్ళు పంచదార అయినా వేసుకోవచ్చు.
ఇలా 2-3 పొంగులు వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. దీన్ని చల్లారాక తాగాలి అనుకుంటే కనుక మూత పెట్టి చల్లారనివ్వండి. అలాగే ఉంచితే పైన మందంగా తొరకలాగా కట్టేస్తుంది. అప్పుడు తాగటానికి అంత రుచిగా ఉండదండి. చల్లగా అయినా వేడిగా అయినా దీన్ని తాగొచ్చు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే రుచి మరింత బాగుంటుంది. తక్కువ ఖర్చుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ బార్లీ గింజల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.